M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
నమస్తే, welcome back to iDream Media Healthy Conversations with Jhansi ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు స్కిన్ కేర్ రొటీన్ ఎలా ఉండాలి, మనం పింపుల్స్ వచ్చినప్పుడు ఊరికే అలా గిల్లేస్తూ ఉంటాం కదా, దానివల్ల ఎలా ఏంటి మన ఫేస్కి ఎలాంటి డ్యామేజ్ జరుగుతుంది, ఇంకా కొన్ని స్కిన్ రొటీన్ టిప్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనం ఈరోజు మెడికవర్ హాస్పిటల్లో ఉన్నాము. డాక్టర్ విజయశ్రీ గారు మనతో ఉన్నారు, డెర్మటాలజీ స్పెషలిస్ట్. మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సో మ్యామ్, అసలు స్కిన్ కేర్ రొటీన్ కోసం యూట్యూబ్లో మనం జస్ట్ అలా ఒక సెర్చ్ చేసామంటే కొన్ని వందల వీడియోస్ వస్తూ ఉంటాయి. సో క్వాలిఫైడ్, నాన్ క్వాలిఫైడ్ అందరు కూడా ఏవో ఒకటి చెప్తూ ఉంటారు. యాజ్ అ డెర్మటాలజీ స్పెషలిస్ట్గా మీరు అసలు స్కిన్ కేర్ రొటీన్ అనేది ఎలా ఉండాలి అనేది అంటే ఏం చెప్తారు?
స్కిన్ కేర్ రొటీన్లో ముఖ్యంగా ఉండాల్సింది ప్రతి ఒక్కరి స్కిన్ కేర్ రొటీన్లో sunscreen and moisturizer. At least బయటికి వెళ్ళినప్పుడైనా ఖచ్చితంగా సన్ స్క్రీన్ అయితే యూజ్ చేయాలి. సో తర్వాత వచ్చేసి moisturizer. So based on like skin type మనం సన్ స్క్రీన్లో మాయిశ్చరైజర్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకి wide varieties of sunscreens అవైలబుల్గా ఉన్నాయి. అంటే లైక్ ఆయిలీ ఫేస్ వాళ్ళకి very thin water based sunscreens, water based gel based moisturizers ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి. ఆయిలీ స్కిన్ వాళ్ళైతే వాటర్ బేస్డ్ జెల్ టైప్లో ఉండే సమ్ మాయిశ్చరైజర్స్ని యూజ్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి సన్ స్క్రీన్స్ కూడా like water based aqua like lotions లాంటివి, సో అలాంటి sunscreen very thin sunscreens కూడా అవైలబుల్గా ఉన్నాయి. అంటే like non greasy, non comedogenic, matte finish అని, తర్వాత లైక్ వాటర్ లైక్ ఎక్కువగా గ్రీజీగా ఉండకుండా ఉండే సన్ స్క్రీన్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా ఇదివరకు ఇదివరకు ఏంటి అంటే మనకు సన్ స్క్రీన్ ప్రిస్క్రైబ్ చేస్తే లైక్ ఇది చాలా జిడ్డుగా ఉంది అందుకని యూజ్ చేయట్లేదు అన్న ఒక కంప్లైంట్ ఉండేది.
ఓకే.
సో ఇప్పుడు ఏంటి అని అంటే మనకి wide varieties of sunscreens, అంటే మనకి యాక్సెప్టెన్సీ బాగా ఉండే సన్ స్క్రీన్స్ కూడా అవైలబిలిటీకి వచ్చాయి. సో అందుకని ఆయిలీ స్కిన్ ఉన్నా సరే ప్రతి ఒక్కరు సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ కంపల్సరీగా వాడాలి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే కొంచెం cream based, moisturizer based sunscreens కూడా దొరుకుతున్నాయి. దాంతోపాటు ఫస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేసేసి సన్ స్క్రీన్ యూజ్ చేసుకోవడము. తర్వాత వచ్చేసి లైక్ మా కాంబినేషన్ స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా like cream based sunscreens, moisturizers, so అవి కూడా like dry to combination skin వాళ్ళకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే.
దాంతోపాటు face washes. So face washes వచ్చేసి మనకి ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళైతే సాలిసిలిక్ యాసిడ్ బేస్డ్ ఫేస్ వాషెస్ని, బెంజైల్ పెరాక్సైడ్ బేస్డ్ ఫేస్ వాషెస్ని యూజ్ చేయొచ్చు. So very dry skin or sensitive skin ఉన్న వాళ్ళు మాత్రం లైక్ అలాంటి ఫేస్ వాషెస్కి దూరంగా ఉండడము. Plus water like gentle cleansers దొరుకుతాయి, అంటే సోప్ ఫ్రీ క్లెన్సర్స్, అంటే ఇలాంటి యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఏమి ఏవి లేనటువంటి like salicylic acid, benzoyl peroxide, glycolic acid ఇలాంటివన్నీ లేని ఫేస్ వాషెస్ కూడా ఈజీగా అవైలబుల్గా ఉన్నాయి. సో వాటిని యూజ్ చేసుకోవాలి డ్రై టు సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు.
ఓకే.
సో ఈ face washes, sunscreen, moisturiser అనేది మనకు స్కిన్ కేర్ రొటీన్లో కంపల్సరీగా ఇంక్లూడ్ చేసుకుంటే బెటర్. సో దాంతోపాటు మనకు కొంతమందికి స్పెషల్ రిక్వైర్మెంట్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
వాళ్ళకి టూ ఆయిలీ స్కిన్ ఉన్నప్పుడు మనకి ఇప్పుడు నియాసినమైడ్ సీరమ్ ఉంది, అది కొంచెం ఆయిల్ కంట్రోల్ కూడా యూజ్ అవుతుంది. దాంతోపాటు మనకి సాలిసిలిక్ యాసిడ్ బేస్డ్ క్రీమ్స్ కూడా ఉంటాయి, లో పర్సంటేజ్ ఆఫ్ క్రీమ్స్ని, సో వాటిని యూజ్ చేయడము. ఆ తర్వాత వచ్చేసి పింపుల్స్ వచ్చినప్పుడు వాళ్ళకి పింపుల్ పింపుల్స్ తగ్గించడానికి బెంజైల్ పెరాక్సైడ్ బేస్డ్ క్రీమ్స్ కానీ, లైక్ అడాపలిన్ బేస్డ్ క్రీమ్స్ని కానీ యూజ్ చేయడము. తర్వాత వచ్చేసి అంటే ఇవన్నీ యూజ్ చేసినప్పుడు కూడా వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి కాంటాక్ట్ టైము అవన్నీ డిసైడ్ చేసుకొని యూజ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
కొంతమంది ఏంటంటే లైక్ యాంటీ ఏజింగ్ పర్పస్లో రెటినాయిడ్ సీరమ్స్ యూజ్ చేయడము. సో మనకి బేసిక్ అయితే sun screen, moisturiser, face wash, దాంతోపాటు యాడాన్స్ లాగా మన ఇండివిజువల్ రిక్వైర్మెంట్ని బట్టి మన స్కిన్ కేర్లో ఇంక్లూడ్ చేసుకుంటే బెటర్.
ఓకే ma'am.
దాంతోపాటు not only creams, lotions అనే కాదు, మనకు స్కిన్ కేర్ అనగానే మనం ఓవరాల్గా హెల్తీగా ఉంటేనే స్కిన్ హెల్తీగా ఉంటుంది. కాబట్టి మనకి avoidance of junk food and eating healthy food and drinking proper amount of water, at least two two and half litres of water per day, and avoiding stress, excessive స్ట్రెస్ని avoid చేయడము, ఫిజికల్గా యాక్టివ్గా ఉండడము, లైక్ ఎక్సర్సైజెస్, యోగా అలాంటివి చేసుకోవడము, like green leafy vegetables, like foods, like fruits, dry fruits, ఇవన్నీ మన ఫుడ్లో, లైక్ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్, ఇవన్నీ మన ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకున్నప్పుడు కూడా మీకు ఎక్స్ట్రా గ్లో ఫ్రమ్ ఇన్సైడ్ అనేది వస్తుంది.
ఓకే. సమ్మర్ అయిపోయింది, మళ్ళీ మనం రైనీ సీజన్లోకి వచ్చేస్తున్నాము. ఇప్పుడు ఈ సమ్మర్ కేర్ ఒకలా ఉంటుంది, రైనీ సీజన్ కేర్ ఒకలా ఉంటుంది కదా. ఈ వర్షాకాలంలో మన స్కిన్ కేర్ అనేది కానీ, చూసింగ్ ఆఫ్ ఈ మాయిశ్చరైజర్లు ఇవన్నీ కూడా ఎలా ఎలా చూస్ చేసుకోవాలి?
యాక్చువల్లీ రైనీ సీజన్ అప్పుడు ఏంటంటే కొన్నిసార్లు బాగా హ్యూమిడ్గా ఉంటుంది అట్మాస్ఫియర్, కొన్నిసార్లు ఏంటంటే డ్రైగా ఉంటుంది, చేంజ్ అవుతూ ఉంటుంది. సో మనకి హ్యూమిడ్గా ఉన్నప్పుడు ఏంటంటే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువగా లైక్ హ్యూమిడిటీ వల్ల కొద్దిగా పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ అలాంటివన్నీ ఉంటాయి. అప్పుడు మరి కొంచెం థిన్గా ఉండే మాయిశ్చరైజర్స్ని యూస్ చేయడము, జెల్ బేస్డ్ మాయిశ్చరైజర్స్ని యూస్ చేసుకోవడము, తర్వాత ఆయిల్ కంట్రోల్ ఫేస్ వాషెస్ని వాడడము, జెల్ బేస్డ్ సన్ స్క్రీన్స్ని యూస్ చేసుకోవడము, ఇలాంటి జాగ్రత్తలను తీసుకోవాలి. ఎస్పెషల్లీ మనము వర్షంలో తడవడానికి ఎనీ టైం కొంచెం ఛాన్స్ ఉండొచ్చు కాబట్టి అప్పుడు water resistance and sweat resistant, especially same sunscreen we will be like sweat resistant and water resistant, water proof.
okay.
So those sunscreens అనేవి ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే మనం సన్ స్క్రీన్ వేసుకొని వెళ్ళగానే మనం ఒకవేళ రెయిన్లో డ్రెంచ్ అయితే అది వాష్ అవుట్ అవ్వకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. సో తర్వాత డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి అంత గ్రేట్ డిఫరెన్స్ ఏమీ పడదు. సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కొంచెం ఇంకా మనకి వెదర్ డ్రైగా ఉన్నప్పుడు వాళ్ళ స్కిన్ బాగా డ్రై అవ్వడము, అలాంటప్పుడు కొంచెం థిక్గా ఉండే మాయిశ్చరైజర్స్ని, లైక్ నాన్ కొమెడోజెనిక్ మాయిశ్చరైజర్స్ అంటే అవి కూడా మనకి వెరీ థిక్గా ఉండే మాయిశ్చరైజర్స్ యూస్ చేసినప్పుడు పింపుల్స్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, సో డ్రై స్కిన్ నుండి మళ్ళీ పింపుల్ ప్రోన్నెస్ కూడా ఉంది అని అంటే వాళ్ళు ఖచ్చితంగా నాన్ కొమెడోజెనిక్, నాన్ గ్రీజీ సన్ స్క్రీన్స్ని కొంచెం థిక్గా ఉండేవే సెలెక్ట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో దాంతోపాటు వాళ్ళు ఫేస్ వాషెస్ని కూడా వాళ్ళ స్కిన్ టైప్ డెఫినెట్లీ సీజన్ మారినా కూడా మన స్కిన్ టైప్ని బేస్ చేసుకొని సీజన్కి అనుగుణంగా మనము ప్రోడక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే. మ్యామ్, ఈ పింపుల్స్ని బాప్ చేయడం, ఇప్పుడు ఏదైనా పింపుల్స్ వచ్చిందంటే దాన్ని గిల్లేస్తూ ఉంటారు, అక్కడ మళ్ళీ బ్లాక్గా ఫామ్ అవుతూ ఉంటుంది కదా, ఇది అవుటర్ కనిపించేది, లోపల ఎలాంటి డ్యామేజ్ జరుగుతుంది స్కిన్లో?
పింపుల్స్ అనేవి చాలా మందికి ఏంటంటే కొంతమందికి అసలు వాళ్ళ ఫేస్ మీద ఒక పింపుల్ ఉండడం కూడా వాళ్ళకి ఇష్టం ఉండదు. సో ఫస్ట్ దాన్ని ఎలా ట్రీట్ చేసుకుందాము అని, లేకపోతే అది పోయేదాకా వెయిట్ చేద్దామా అనేది కూడా కొంతమంది అలా వెయిట్ చేస్తారు. కొంతమంది వచ్చేసి ఏంటంటే అది రాగానే నెక్స్ట్ మినిట్లో దాన్ని పాప్ చేయాల్సిందే. సో దాన్ని ప్రెస్ చేసేసి స్క్వీజ్ చేసేసి దాన్ని మన ఫేస్ పై నుండి కనిపించొద్దు, అది ఉబ్బెత్తుగా కనిపించకుండా చేస్తారనమాట. సో అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి డీపర్ లెవెల్లో డ్యామేజ్ జరుగుతుంది. మనకి అది న్యాచురల్గా తగ్గితే మనకు చిన్న మార్క్తో పోయేది, మనం ఇట్లా స్క్వీజ్ చేసి కొంచెం ఇన్ఫ్లమేషన్ని క్రియేట్ చేసినప్పుడు అది హీల్ అయినప్పుడు మనకి ఏంటంటే మార్క్ పడడము, కొన్నిసార్లు స్కార్ లాగా పడడం కూడా అవుతుందన్నమాట. సో అప్పుడు మన న్యాచురల్గా పింపుల్ తగ్గినప్పుడు వచ్చే స్కార్స్ మార్క్స్ అనేవి కొంచెం త్వరగా తగ్గించడానికి వీలవుతుంది కొంతవరకు.
ఓకే.
బట్ ఏవైతే మనకి ఇలా హార్ష్గా ప్రెస్ చేసి తగ్గించినప్పుడు ఏమైందంటే ఆ పిగ్మెంటేషన్ వచ్చేసి డీపర్ లెవెల్లోకి వెళ్తుంది. యాక్నీ ఎక్స్కోరియే అంటారనమాట, వాటిని తీసేస్తారు ఆ పింపుల్స్ని. సో దాన్ని తగ్గించడానికి ఏంటి అంటే మనకు కొన్నిసార్లు క్రీమ్స్ కూడా సరిపోకపోవచ్చు. అప్పుడు కెమికల్ పీల్స్ అని దాని ద్వారా పడిన స్కార్స్ని లేజర్స్ ద్వారా, మైక్రో నీడ్లింగ్ ద్వారా తగ్గించాల్సి వస్తుంది.
Okay.
That is like damaging our own skin అనమాట with our own hands. So better ఏంటి అంటే పింపుల్స్ని పాప్ అవుట్ చేయకుండా ఉండడము. ఆ తర్వాత లైక్ బెంజైల్ పెరాక్సైడ్ బేస్డ్ క్రీమ్స్ని కానీ రెటినాయిడ్ బేస్డ్ క్రీమ్స్ని కానీ జాగ్రత్తగా వాళ్ళ స్కిన్ టైప్ని బట్టి డాక్టర్ని సంప్రదించి యూస్ చేయడం అనేది బెటర్.
పింపుల్స్ పాప్ చేయడం వల్ల అలాగే మన స్కిన్ కేర్ రొటీన్ అనేది ఎలా బెస్ట్గా చూస్ చేసుకోవాలి, దీని మీద మీకు ఒక అవగాహన వచ్చిందని అనుకుంటున్నాము. ఇంకొన్ని మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you ma'am.
Thank you.